నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో ప్రధానమైన ఇల్లందులపాడు చెరువు కురుస్తున్న వర్షాలతో అలుగుపోసి కనువిందు చేసింది. అలుగుపోస్తున్న చెరువును ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య, మున్సిపల్ చైర్మన్ వెంకటేశ్వరరావు, కౌన్సిలర్లు పరిశీలించారు. అలుగు ఉధృతితో వరద నీరు ఇల్లందు సత్యనారాయణపురం మధ్య కల్వర్టుపై నుంచి రహదారిపై ప్రవహిస్తుండటంతో రాకపోకలు నిలిచిపోయాయి. పట్టణంలోని సత్యనారాయణపురం ప్రాంతాన్ని ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య మరియు మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వర్లు పరిశీలించారు.
పరిశీలించాలా ఎమ్మెల్యే గారు? మరి ఎట్లా? ఒక చైర్మన్ పరిశీలిస్తే ఎట్లా?
మీ చెప్పులు ఫ్రీగా ఉన్నాయండి.
దానికోసం పంపించారు సకాలానికి.
ఒకటో వార్డు విలేకరి ఇటు నేనే విలేకరిని, HMTV విలేకరిని. మరి నేను మన వీడియోలు కావాలని ఇటు వచ్చిన, మరి వచ్చినా నేనే విరక్కపోయినా. మరి అదే కదా, నాకు తిండి ఎవరు పెడతారు సార్ మరి?
బ్రిడ్జ్ ఇదే ప్లేస్ అన్న, బ్రిడ్జ్ పక్కన పెట్టాలండి. నిన్న ఫ్యూచర్ అత్యధిక పోయేది వాటర్.
ఐదు వార్డులమ్మా, ఐదు వార్డు.
22 వార్డు. నవీర్ వార్డులో ఇప్పుడు 100
ఐదు వార్డులు అన్న, మనకు ఒక వార్డు కాదు.
కాదు, చచ్చిపోయారు మెజారిటీ చెప్తాను మీకు.
మెజార్టీ ఐదు వార్డులు కలిపి వస్తారు సార్.
ఈ వార్డు ఎక్కువ మంది చచ్చిపోతారా కదా?
అన్ని వార్డులు కలిపి తర్వాత కొత్తపోయింది.
వస్తారు కానీ మీ వార్డు.
3 సంవత్సరాల నుంచి దీంతో పోరాడు.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.